హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. మనకు వచ్చే నెల రేషన్ సరుకుల పంపిణీతో పాటుగా ఒక్కొక్క కార్డుకి ₹3,500 వరకు అందివ్వబోతుంది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు నేను మీకు వీడియోలో తెలియచేస్తాను. అలాగే రేషన్ కార్డుకి సంబంధించి చాలామంది కొన్ని డౌట్స్ అయితే అడిగారండి. సో వాటి డౌట్స్ అనేవి కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, అంటే క్లారిఫై అయితే చేస్తాను. సో కాబట్టి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, వీడియోని పూర్తిగా చూడండి. సో మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోని క్లియర్గా చూస్తేనే మీకు విషయం అర్థమవుతుంది. అలాగే నేను మీకు మధ్య మధ్యలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చెప్తుంటాను. సో ఈ యొక్క ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీరు తీసుకొని, అంటే మీరు చూసుకొని వాటి ప్రకారంగా మీరు డాక్యుమెంట్స్ కనుక రెడీ చేసుకుంటేనే మీకు ఈ బెనిఫిట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో కాబట్టి స్కిప్ చేయొద్దు. అలాగే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా రేషన్ కార్డుకి సంబంధించి తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడు మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క రేషన్ కార్డులను అయితే మనకు కొత్త రేషన్ కార్డులను అయితే మనకు పంపిణీ చేశారండి. సో ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి సంబంధించి చాలామందికి ఈకేవైసీ ద్వారా ఈ యొక్క రేషన్ కార్డులను అయితే పంపిణీ చేశారు. సో ఈకేవైసీ అంటే ఏం లేదండి, మనకు మొబైల్ నెంబర్కి ఆధార్ నెంబర్ లింక్ అయి ఉంటుంది కదా. సో రేషన్ కార్డు నెంబర్కి లింక్ అయినటువంటి ఆధార్ నెంబర్తో పాటు దీనికి సంబంధించినటువంటి ఓటీపీ అయితే మనకు పంపించి కార్డులు అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారు. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు పొందినటువంటి లబ్ధిదారులందరికీ కూడా ఒక శుభవార్త అయితే అందించిందండి. సో ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి ప్రణాళికలకు సిద్ధం చేస్తూ ఇక మనకు రాబోయేటువంటి నెలలో 1వ తారీఖు నుంచి రేషన్ పంపిణీలో చాలా చాలా మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. సో ఈసారి మనకు రేషన్ సరుకులతో పాటుగా కొన్ని రకాల సరుకులను కూడా అయితే మనకు రేషన్ షాపుల్లో పంపిణీ చేయాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు ఎట్టకేలకు డిసైడ్ అయితే అయ్యిందనమాట. సో రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ అయినటువంటి విధానాలకు అనుకూలంగా ఇప్పుడు మనం వన్ బై వన్ చూసుకుంటూ వచ్చినట్లయితే, సో మనకు మొన్నటి వరకు ఇచ్చినటువంటి రేషన్ సరుకులతో పాటు ఈసారి నిత్యావసర సరుకులను కూడా మనకు పంపిణీ చేయాలని మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో మనకు ఏమేమి సరుకులు ఉంటాయంటే, సో ఎవరికైతే కొత్త రేషన్ కార్డు ఉందో వారికి మాత్రమే ఈ అప్డేట్. రేషన్ కార్డు కనుక మీకు లేకపోతే మీకు ఈ యొక్క అప్డేట్ అనేది మీకు పనికిరాదన్నమాట. సో కాబట్టి మీరు క్లారిటీగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డు కలిగిన వారికి ముఖ్యంగా చాలామంది కొన్ని డౌట్స్ కూడా అడుగున్నారండి. సో మనకు ఈ యొక్క స్ప్లిట్, కొత్త రేషన్ కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలి, డిలీట్, వీటికి సంబంధించి కూడా నేనైతే మీకు వీడియోలో మీకు చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరైతే కంటిన్యూ అయితే చేయండి. ఇక మనకు వచ్చేసి వచ్చే నెలలో రేషన్ సరుకుల పంపిణీలో మనకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే రేషన్ బియ్యం అనేది ప్రతి నెలలో కూడా ఒక్క రూపాయి కూడా మన దగ్గర నుంచి తీసుకోకుండానే ఫ్రీ రేషన్ అయితే ఇస్తున్నారు. ఇది మనకు కేంద్ర ప్రభుత్వం పంపించేటువంటి రేషన్ అనమాట. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రేషన్ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా మన దగ్గర తీసుకోకుండా డైరెక్ట్గా అట్లాగే మనకు డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తున్నారు. ఇక రెండో పాయింట్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క రేషన్ బియ్యంతో పాటు మనకు రాగులు లేదా జొన్నలు ఈ యొక్క 2 రకాలైనటువంటి మనకు ధాన్యాలను అయితే పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఒకవేళ మనకు ఒక నెలలో రాగులైతే ఒక నెలలో జొన్నలు అయితే ఇక్కడ నుంచి ఉండబోతున్నాయి. ఇక మూడోదిగా వచ్చేసి మనం చూసుకున్నట్లయితే బహిరంగ మార్కెట్లో కందిపప్పు ధర దాదాపు 100 రూపాయల కంటే పైకైతే వెళ్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మనకు కేవలం 64 రూపాయలకే ఈ యొక్క కందిపప్పుని, కిలో కందిపప్పుని అయితే మనకు అందివ్వాలని డిసైడ్ చేసింది. ఇప్పటి వరకు కందిపప్పు అనేది చాలా రేషన్ షాప్స్లో మనకు దొరకట్లేదు. కానీ ఇక్కడ నుంచి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రేషన్ షాపుల్లో కందిపప్పును తక్కువ ధరకే అందించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇప్పుడు డిసైడ్ అయ్యి వీటికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. ఇక మనకు తర్వాత వచ్చేసి ఈ యొక్క రేషన్ షాపుల్లోనే మనకు ఏదైతే పంచదార అయితే ఉందో, సో పంచదారను కూడా ఇక్కడ నుంచి అయితే మనకు కంటిన్యూ అయితే చేయబోతున్నారు. సో చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, సో కందిపప్పు అనేది మనకు ఇస్తున్నారు కదా, ఈ కందిపప్పు అనేది మాకు వద్దు, పంచదార అనేది మాకు వద్దు అని చెప్తున్నారు కదా. సో ఈ పంచదార అనేది బ్లాక్ మార్కెట్లోకి వెళ్లకుండా ఉండడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా అందరూ కూడా తీసుకొని యూజ్ చేసుకోండి అని చెప్పేసి అయితే చెప్పడం జరిగిందనమాట. సో కాబట్టి మీకు వచ్చే సరుకులు బయట చూస్తే రేట్లు ఎక్కువ ఉంటాయి, కానీ మనకు రేషన్ షాపులో తక్కువ ధరకే పంచదార అయితే బాగుంటుంది, ప్రాబ్లం లేదు. సో తీసుకోవచ్చు అనమాట. ఇక మనకు వీటితో పాటుగా ఈసారి గోధుమ పిండిని అయితే యాడ్ చేయబోతుందండి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. గోధుమ పిండి వచ్చేసి ఒక కేజీ ప్యాకెట్ మనకు 12 రూపాయలకైతే ఇవ్వబోతుంది. సో ఇది నిజంగా చాలా అంటే చాలా గుడ్ మూవ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో కిలో కానీ మనకు గోధుమ పిండి ప్యాకెట్ అయితే ఇస్తారు. సో ఈ విధంగా మనకు ఈ యొక్క ఆహారపు మారుతున్నటువంటి ఆహారపు అలవాట్లకు అనుకూలంగా, అంటే ప్రస్తుతం చాలామందికి చూస్తే మనకు షుగరు, ఈ యొక్క బీపీలు, కొలెస్ట్రాల్స్ ఇట్లాంటివన్నీ ఎక్కువగా, గ్యాస్ సమస్యలు ఇలాంటివన్నీ ఎక్కువగా, షుగర్ ఇలాంటివన్నీ ఎక్కువగా అటాక్ అవుతున్నాయి. కాబట్టి వైట్ రైస్ అనేది తినడం వల్ల సో మీకు బియ్యంకు బదులుగా జొన్నలు కానీ రాగులు కానీ తీసుకోవచ్చు అని చెప్పేసి సో ఇట్లాగైతే మనకు మార్చడం జరిగిందనమాట. ఇక వీటితో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ విధంగా సరుకులు అయితే మనకి ఇస్తారు కదా. అయితే చాలామందికి ఎక్కువ బియ్యం వస్తుంటాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ అంత్యోదయ అన్న యోజన కార్డుదారులు ఉన్నారనుకోండి, వాళ్ళకి డైరెక్ట్గా 30 కిలోల బియ్యం అయితే వస్తుంటాయి.
సో ఈ యొక్క అంత్యోదయ అన్నయోజన కార్డులు కలిగినటువంటి వారికి, సో అన్నపూర్ణ కార్డులు కలిగినటువంటి వారికి అందరికీ 30 కిలోల బియ్యాన్ని మనకు చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళు తీసుకుని వెళ్ళి బ్లాక్ మార్కెట్లో అమ్మేస్తున్నారు. సో ఈ బ్లాక్ మార్కెట్లలో ఎవరెవరైతే రేషన్ బియ్యాన్ని తినకుండా అమ్ముతున్నారో సో వీళ్ళందరినీ కూడా కంట్రోల్ చేయాలని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు శతవిధాలా ప్రయత్నిస్తున్నప్పటికీ ఇది విఫలమవుతుంది. సో ఈ విఫలమవుతున్నటువంటి నేపథ్యంలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఒక చక్కటి ఆలోచన అయితే చేయడం జరిగిందండి. సో ఎవరైతే ఈ యొక్క రేషన్ బియ్యం వద్దనుకుంటారో వారికి మనం బలవంతంగా రేషన్ బియ్యం ఇచ్చినా వాళ్ళు బయట అమ్మేసి వాళ్ళు డబ్బులు తీసుకొని నచ్చిన బియ్యాన్ని కొనుక్కుంటున్నారు. అదేదో మనమే వాళ్ళకి బియ్యానికి బదులుగా డబ్బులు కనుక వేస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన పైన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో కేంద్ర ప్రభుత్వం ఆదేశాలకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నాయి. సో ఈ గ్రీన్ సిగ్నల్ కనుక మనకు వన్స్ వచ్చేసిందంటే మనకి ఇక్కడ నుంచి ఎలా ఉంటుందంటే, మీరు ఈ మంత్లో రేషన్ బియ్యం తీసుకోవాలనుకోండి, డైరెక్ట్గా మీరు రేషన్ బియ్యం అయితే తీసుకోవచ్చు. లేదనుకుంటే మీరు డబ్బులు కావాలనుకుంటే డబ్బులన్నీ తీసుకోవచ్చు. దీనికనే మనకి ఎలా చేస్తారంటే ఒక్కొక్క కార్డు లబ్ధిదారులకి ఒక్కొక్క టోకెన్ అయితే జనరేట్ అవుతుంది. డైరెక్ట్గా ఆ టోకెన్ అనేది మీరు యూస్ చేసి బహిరంగ మార్కెట్లో కూడా మీరు పర్చేస్ అయితే చేయొచ్చు. అంటే ఆ టోకెన్ యూస్ చేస్తే వాళ్ళకి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక టోకెన్ వచ్చిందనుకోండి, ఆ టోకెన్లో మనకు వచ్చేసి 2,500 రూపాయల టోకెన్ వచ్చిందనుకోండి, ఆ టోకెన్ చూపించి మనం రేషన్ షాపుకి వెళ్ళి మనం స్కాన్ చేసి డైరెక్ట్గా మనం డబ్బులు అయితే మనం ఆ టోకెన్లో నుంచి మనం వాడచ్చు. లేదు మనకు రేషన్ షాప్లో ఉండే సరుకులు నచ్చలేదు, రేషన్ షాప్లో మనకు బియ్యం ఇవ్వద్దు, ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే డైరెక్ట్గా మీరు బహిరంగ మార్కెట్కి 2,500 రూపాయల టోకెన్ ఏదైతే ఉందో మీకు 2,000 రూపాయలు వచ్చిందో, అంటే మనుషులను బట్టి వస్తుందండి అది. సో మనకు గరిష్టంగా 3,500 రూపాయల వరకు ఒక కార్డుకి అయితే వస్తుంది. సో మీకు వచ్చినటువంటి టోకెన్ తీసుకుని బయట బహిరంగ మార్కెట్లో ప్రొవిజనల్ షాప్లోనే మీకు నచ్చిన సరుకులన్నీ తీసుకొని స్కాన్ చేసి సో మీరు ఆ టోకెన్లో యూస్ చేసి మీరు పర్చేస్ చేసుకొని వచ్చేయచ్చు. లేదనుకుంటే మీరు సింపుల్గా ఆ టోకెన్ని మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఖాతాకైతే బదిలీ చేసుకొని ఆ టోకెన్లో ఉన్నటువంటి అమౌంట్ని అయితే మీరు బ్యాంక్ అకౌంట్లో పడిన తర్వాత మీరు ఏదైనా సరే కొనుక్కోవచ్చు. సో ఈ విధంగా మనకు 2 రకాల మార్పులతో, సో మీరు రేషన్ బియ్యాన్ని కొనుక్కునే దానికి ఆ టోకెన్ వాడచ్చు. లేదు మాకు వద్దు, మాకు డబ్బులు కావాలి అనుకుంటే నేరుగా ఆ టోకెన్ యూస్ చేసి మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులను మార్చుకోవచ్చు. ఆ డబ్బులతో మీరు ఏదైనా సరే కొనుక్కోవచ్చు. సో ఇప్పుడు మనకు కేజీ బియ్యం ఫ్రీగా ఇస్తున్నారు కదా, ఈ బియ్యం కాస్ట్ వచ్చేసి మనకు దాదాపు 40 నుంచి 50 రూపాయల వరకు ఉంటుందండి. అది కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు దాదాపు రేషన్ బియ్యం పైన ఇప్పుడు ఫ్రీ రేషన్ ఉంది కాబట్టి ఫ్రీగా ఇస్తున్నారు. కానీ ఇంతకుముందు అయితే మనకు గరిష్టంగా కేంద్ర ప్రభుత్వం 22 రూపాయలు ఇచ్చేదన్నమాట ఒక కేజీ బియ్యానికి. ఇక మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి దానికి మరొక 25 రూపాయలను జోడించి మొత్తంగా 47 రూపాయలు, అంటే దాదాపు 57 రూపాయల వరకు 50 రూపాయల వరకు కిలో బియ్యానికి అయితే ఖర్చు చేసేవారు. ఇప్పుడు ఆ ఖర్చులన్నిటికీ మనం కొంచెం ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని, సో మనకు ఇస్తున్నటువంటి సరుకులన్నింటినీ కొంచెం ఎక్స్ట్రా డబ్బులు యాడ్ చేసుకొని వీళ్ళకి ఇచ్చినట్లయితే వీళ్ళకి నచ్చిన బియ్యం కొనుక్కుని తింటారని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా ఇప్పుడు గుడ్ న్యూస్ అయితే ప్రకటించాయన్నమాట. సో ఇప్పుడు వీటి ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే వచ్చే నెల నుంచి దీనికైతే ఆమోద ముద్ర అయితే వేస్తారు. ఆమోద ముద్ర వేసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా, అంటే మనకు రీసెంట్లీ కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన వారికి మాత్రమే అని నేను స్టార్టింగ్లో చెప్పాను కదా. ఎందుకనంటే చూడండి, మన రేషన్ కార్డు అనేది అంతకుముందు ఎప్పుడు కూడా మొబైల్ నెంబర్కి ఓటీపీ జనరేట్ చేసి ఓటీపీ ద్వారా మనకు కార్డు అనేది ఎక్కడ ఎవరికి కూడా గతంలో అయితే పంపిణీ చేయలేదు. కానీ ఇప్పుడు మాత్రం మొబైల్ నెంబర్కి లింక్ చేసి స్మార్ట్ కార్డు ఇచ్చారు. ఎందుకనంటే మనకు ఈ టోకన్స్ అనేటివి జనరేట్ చేస్తారనమాట. సో ఈ జనరేట్ చేసినప్పుడు డైరెక్ట్గా మనము ఏ నెంబర్ అయితే ఆ రేషన్ కార్డుకి ఇచ్చామో, సో ఆ రేషన్ కార్డుకి ఇచ్చినటువంటి నెంబర్ ప్రకారంగా మనకు దీనికి సంబంధించి మనకు టోకెన్ అయితే వస్తుంది. దాంట్లో మనకు అమౌంట్ అయితే ఉంటుంది. సో అమౌంట్ని మనం ఈ విధంగా వాడుకోవచ్చు. ఇక మనకు మరొక రెండో గుడ్ న్యూస్ విషయానికి వస్తే, ఇక నుంచి మనకు వచ్చేసి ఎవరైతే ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలని ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ శుభవార్త అయితే వచ్చిందండి. మీరు ఇప్పుడు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. కొత్త రేషన్ కార్డుతో పాటు మీకు సంబంధించినటువంటి ఏదైతే మీ యొక్క ఆ ఫ్యామిలీలో స్ప్లిట్ అవ్వాలన్నా, డిలీట్ అవ్వాలన్నా, లేదంటే ఒక మెంబర్ని యాడ్ చేసుకోవాలన్నా, సో ఇదంతా కూడా మనకు ఆన్లైన్లో సైట్ అయితే ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. సో మీ యొక్క రేషన్ కార్డులో మార్పులు చేర్పులన్నీ కూడా ఇప్పుడు మీరు ఈజీగా మీ యొక్క రేషన్ కార్డుని తీసుకుని వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డ్స్ ఇవి తీసుకుని వెళ్ళి మీ సచివాలయంలో ఈజీగా అయితే మీరు ఇప్పుడైతే చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క రెండు శుభవార్త అనేవి మీకు తెలియజేయడం కోసం వీడియో అయితే చేయడం జరిగింది. అలాగే మనకు ఈ రేషన్ కార్డుల పైన మనకు రేపు ఎల్లుండిలో కూడా మనకు ఒక అప్డేట్ కూడా రాబోతుంది. సో ఖచ్చితంగా ఆ యొక్క అప్డేట్ అనేది కూడా మిస్ కాకుండా ఉండాలనుకుంటే మాత్రం మీరు వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. ఇంకొక విషయం ఏమిటంటే, మీరు రేషన్ బియ్యం ఇస్తేనే బాగుంటుందా, లేకపోతే మనకి ఈ విధంగా టోకెన్ సిస్టమ్ అనేది తీసుకొని ఆ అమౌంట్గా మార్చుకుంటే మనకు యూజ్ అవుతుందా? సో ఏది ఏమైనా మీ యొక్క ఉద్దేశాన్ని కూడా కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching.